Hello everyone, welcome to our YouTube channel. ఏంటి ప్రోడక్ట్స్ అన్ని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, institute నుంచి అయితే ఎంక్వైరీకి ఒకసారి అయితే వచ్చారు. అందుకని చెప్పేసి మేము కావేరక్క ఇంటికి అయితే వచ్చేసాము. కావేరక్క ప్రోడక్ట్స్ అన్ని తెచ్చుకొని ఒక చిన్న సెటప్ చేసుకొని బ్యూటీ పార్లర్ అయితే స్టార్ట్ చేసింది. వ్యాక్సింగ్ తర్వాత వచ్చేసి ఫేషియల్స్ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా ప్రోడక్ట్స్ అన్నీ వచ్చాయి కదా అని చెప్పేసి మేము ఇక్కడికే వచ్చాము. సార్ వచ్చేసి ఎంక్వైరీ చేస్తున్నారు, మేము చేస్తున్నామా లేదా ప్రాక్టీస్ అనేసి. ఇంకా ప్రోడక్ట్స్ అన్ని ఇక్కడే ఉన్నాయనేసి అందరం ఒకే చోట కలిసాము. ఇంకా లీలా అక్క, మమత అక్క, శిరీష అక్క అయితే ఇక్కడికే వచ్చారు. ఇంకా కావేరి అక్క ఇక్కడే ఉంటుంది, నేను ఇక్కడే ఉంటాను, హేమలత కూడా ఇక్కడే ఉంటుంది కదా. ఇంకా అందరం అయితే కలిసాము. నేను వచ్చేసి థ్రెడ్డింగ్ చేస్తున్నట్లయితే ఒక ఫోటో అయితే తీయించుకున్నాను. ఇలా ఫొటోస్ అయితే తీసుకొని అయితే వెళ్తారు. ఇంకా మాకు వచ్చేసి ఒరిజినల్ సర్టిఫికేట్ అయితే ఇంకా ఇవ్వలేదు. ఇలా ప్రతి ఒక్కరు ఏదో ఒక సర్వీస్ చేస్తున్నట్లయితే ఫోటో కంపల్సరీగా తీయించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫుల్ వర్షం పడుతూ ఉంది, అయినా కూడా సార్ ఎంక్వైరీకి అయితే వచ్చాడు. లీలాకు వచ్చేసి ఎంజే సలూన్కి అయితే వెళ్తున్నారు 45 days advance course నేర్చుకోవడానికి. తను కూడా సార్ వస్తున్నారు అనేసి లీవ్ పెట్టేసి ఇక్కడికే వచ్చారనమాట. ఇంకా చాలామంది బయట కూడా నేర్చుకుంటున్నారు. నేను వచ్చేసి ఇంకా నేర్చుకునింది చాలు, ఇంకా బేసిక్స్ వచ్చు, అడ్వాన్స్ కూడా నేర్పించారు. ఇంకా మేకప్ గురించి అయితే కొంచెం డీటెయిలింగ్గా తెలుసుకోవాలి. మేకప్ ఒకటి నాకు బ్యాలెన్స్ అనిపించింది. ఇంకా వీళ్ళు కూడా వచ్చేసి థ్రెడ్డింగ్ అయితే చేస్తున్నారు. ఇంకా అందరం అయితే కలిసాం ఈరోజు.